కనీస వేతనం పెంచాలని డిమాండ్ చేస్తూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు Darsi లో మున్సిపల్ కార్మికులు సమ్మె కొనసాగిస్తున్నారు. ఐదో రోజైన సోమవారం పలు రాజకీయ పక్షాల నాయకులు మున్సిపల్ కార్మికుల ధర్నా శిబిరాన్ని సందర్శించి మద్దతు పలికారు. జనసేన నాయకులు బొటుకు రమేష్ బాబు, గరికపాటి వెంకట్, అలాగే బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీనివాసులు, జనం పార్టీ నాయకులు తెనాలి రవిబాబు కార్మికుల ఆందోళనకు సంఘీభావం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు ఈ సందర్భంగా కోరారు.
నేను మీకు సంబంధించిన వాడిని అని చెప్పి మన అందరినీ గౌరవించిన రోజు మనం మర్చిపోలేము. అదేవిధంగా మిత్రపక్షాలైన జనసేన, మన బీజేపీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు వచ్చినందుకు. ఈరోజు ముఖ్యంగా ఉద్యోగాలను పర్మనెంట్ చేయటం అనేది ఎంతో ఉపయోగం మన ఫ్యామిలీస్కి, పిల్లలకి, చదువులకు కానీ. ఒక్కసారి పర్మనెంట్ అయితే దానికి సంబంధించి పిల్లలకి పిఎఫ్లు కానీ, ఒకసారి రిటైర్ అయిన తర్వాత కూడా ఏదో ఒకటి వస్తుంది, ఆ సెక్యూరిటీ ఉన్నది ఉంటుంది. అదేవిధంగా 26,000 కనీస వేతనం అనేది ఇప్పుడున్న రేట్లకు సంబంధించి పాల ప్యాకెట్, కూరగాయల రేట్ల గురించి 26,000 అనేది ఇవ్వాలి. అది న్యాయబద్ధమైన డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా 33,000 మంది రోజు డిసెంబర్ 26, 28 తారీఖులో మొదలుపెట్టారు విజయవాడలో, చూశాను ఆ రోజు. ఇన్ని రోజులు చేస్తా ఉన్నా ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంది. అదేవిధంగా 27 రోజు అంగన్వాడీ సంబంధించి సోదరులు కూడా 27వ రోజు, 28వ రోజు వాళ్ళ మీద ఎస్మా చట్టం కూడా ప్రయోగించి వాళ్ళ మీద కేసు కూడా సిద్ధమైంది. ఈ బటన్ రెడ్డిని మనం ఇంకా 90 సాగనంపి ఇక్కడి నుంచి రాబోయే కూటమి ప్రభుత్వంలో మీకు సంబంధించిన అన్ని నెరవేరుస్తామని అదే సార్ కూడా చెప్తాం. దీనికి సంబంధించి ఏమైతే అన్ని మ్యాచ్లు కూడా త్వరలో రెల్లి కులానికి చెందిన వాడిని, మీ అందరికీ నేను ఇచ్చే గౌరవం ఇదే అని చెప్పి ఇస్తున్నాం కదా అని మన ముందుకు రావడానికి సన్నద్ధమైంది ప్రభుత్వం. మీకు తెలిసి ఏం చేయాలో వాళ్ళందరినీ కూడా. ఇంకోటి ఏంటంటే కార్మికుల్ని, పారిశుద్ధ కార్మికుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో
Like, share, subscribe, and get notification.